నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మూడవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం వీరికి శక్తివంతమైన రోజు, మీ జీవితానికి తుది తీర్పు ఈ రోజు. అయితే kumbarashi వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉన్నాయి, ఎందుకు శక్తివంతమైన రోజు అని kumbarashi వారికి చెప్పడం జరిగింది, ఎటువంటి అంశంలో తుది తీర్పు మీరు చూస్తారు, ఈ పూర్తి అంశాలన్నీ ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక kumbarashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులను kumbarashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ రెండవ తారీఖున వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మూడవ తారీఖున సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఈరోజు గ్రహాలు, నక్షత్రాలు, ఆకాశం అంతా మీ పేరునే పలుకుతున్నాయి. మీ జీవితంలో చాలా కాలంగా నిలిచిపోయినటువంటి ఒక విషయం ఈరోజు పరిష్కారం పొందబోతుంది. ఉదయం సూర్యుడు ఉదయించే సమయానికి ఈ రాశికి అధిపతి శని గ్రహం శుభ దృష్టి చూపించబోతుంది. ఇది చాలా అరుదైన పరిస్థితి. శని దృష్టి అంటే కష్టాల తర్వాత ఫలితం, కష్టానికి సమాధానం, శ్రమకు సాక్ష్యం. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల మధ్యలో మీ మనస్సులో ఒక కొత్త ఆలోచన వస్తుంది. ఆ ఆలోచనే మీ జీవితాన్ని మార్చే సంకేతం. మొదటి సంకేతం. కొంతమంది kumbarashi వారు ఈ సమయంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటారు. అది ఆరోగ్యం, బిజినెస్ లేదా కుటుంబ సంబంధమైనది కూడా కావచ్చు. ఇది కేవలం నిర్ణయం మాత్రమే కాదు, ఇది మీరు ఎదురు చూస్తున్నటువంటి తుది తీర్పు మొదలవుతున్న క్షణం. మధ్యాహ్నం సమయం వస్తుంది. చంద్రుడు బుధుడితో యోగాన్ని ఏర్పరుస్తాడు. ఇది సత్యం బయటపడే సమయం. ఎవరైనా మీ గురించి తప్పుగా మాట్లాడి ఉంటే ఆ నిజం బయటకు వస్తుంది. ఎవరైనా మీ విలువ తగ్గించే ప్రయత్నం చేసి ఉంటే ఈరోజు వారికి సమాధానం లభిస్తుంది. చాలా కాలంగా మీరు మౌనంగా భరించిన అన్యాయం ఈ రోజుతో ముగిసిపోతుంది. మీ పట్ల జరిగిన అన్యాయం ఆ దేవుడు చూసి ఉంటాడు. ఇప్పుడు ఆ దేవుడు తీర్పు చెబుతున్నాడు. ఇప్పుడు ఈ సమయం వచ్చేసి సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల మధ్యలో శక్తులు అత్యంత బలంగా ఉంటాయి. ఈ సమయంలో మీరు ఏదైనా ప్రార్థన చేస్తే దానికి విశ్వం తప్పకుండా స్పందిస్తుంది. ఈ సమయం మీ యొక్క ఆత్మశక్తికి పునరుద్ధరించే సమయం. మీ లోపలి భయం, సందేహం, నిరుత్సాహం అన్నీ దూరం అవుతాయి. ఇక kumbarashi వారు ఎప్పుడూ కూడా కలలో జీవించేవారు. కానీ ఈరోజు ఆ కలలు నిజమయ్యే రోజు. మీ జీవితంలో మీరు తీసుకున్న ప్రతి కష్టానికి ఈరోజు ప్రతిఫలం వస్తుంది. మీ మీద నమ్మకం ఉంచిన వాళ్ళు గర్వపడే రోజు ఇదే. ఈ రోజున శనేశ్వరుడు మరియు గురుగ్రహం ఒకే దిశలో దృష్టి వేస్తారు. దీనికి అర్థం మీ జీవితంలో పెద్ద మార్పు ఆరంభం అవుతుంది. శని అంటే కర్మఫలం, గురువు అంటే జ్ఞానం. ఇవి రెండు కలవటం అంటే నిజమైన తీర్పు. మీరు ఏది విత్తరో అదే కొత్తకు వస్తుంది. మీరు మంచిని విత్తి ఉంటే జీవితంలో ఆ ఆశీర్వాదాల వర్షం కలుస్తాయి. మీరు దుఃఖాన్ని ఎదుర్కొని ఉంటే ఇప్పుడు ఆనందం మీ గమ్యం తడుతుంది. దేవుడు ఈరోజు చెబుతున్నాడు, ఇప్పటి వరకు మీకు పరీక్షలు పెట్టాను, ఇకపై నీకు బహుమతులు ఇస్తానని ఆ భగవంతుడిపై మీకు చెబుతున్నాడు. రాత్రి తొమ్మిది గంటల తర్వాత మీరు ఒక సింగిల్ కానీ సిగ్నల్ పొందుతారు. ఇది ఒక ఫోన్ కాల్ కావచ్చు, ఒక మెసేజ్ కావచ్చు, లేదా ఒక్కసారిగా వచ్చిన ఒక అంత ప్రేరణ కూడా కావచ్చు. దాన్ని తెలిసి తేలికగా తెలుసుకోండి. అది దేవుడు మీకు ఇచ్చే సంకేతం. ఈ రోజున మీరు కలలో ఎవరైనా దేవతను కానీ లేదా పెద్దవారిని కానీ చూస్తే అది మీకు శుభ సూచకం. అది మీ యొక్క జీవితం కొంత కొత్త దిశగా సాగిపోతుందని సూచిస్తుంది. మీ దిశ మారుతుంది, మీ కర్మ ఫలిస్తుంది, మీ తీర్పు రాబోతుంది. తీర్పు అంటే భయపడే పదం కాదు, అది పునర్జన్మ లాంటి ఒక అవకాశం.
మీ ఆత్మ ఒక కొత్త దిశలోకి అడుగు పెట్టబోతుంది. ఇంతకాలం మీరు ఎంత కష్టపడ్డారో ఇప్పుడు అంత ఫలితం మీకు దక్కుతుంది. మీకు ద్రోహం చేసిన వాళ్ళు తమ తప్పు గ్రహించే పరిస్థితి వస్తుంది. మీరు మౌనంగా ఉన్న ప్రతి సందర్భం కూడా ఇప్పుడు విశ్వం మీ తరపున మాట్లాడబోతుంది. ఇది మీరు న్యాయం పొందే సమయం. మీ ఆత్మవిశ్వాసం పునరుద్ధరించే సమయం. మీరు తిరిగి నేను చెప్తాను అని ఆత్మవిశ్వాసంతో చెప్పే సమయం. ఈరోజు మీరు చేయగలిగినటువంటి మూడు ముఖ్యమైన పనులు కూడా ఉన్నాయి. ఉదయం నీటిని చేతితో పట్టుకొని సూర్యుడికి చూపించి ఇది నెగిటివ్ ఎనర్జీ తుడిచివేస్తుంది. అలాగే శనీశ్వరుడిని కూడా ఆరాధించండి, మీకు మంచి పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే ప్రతినిత్యం ప్రతిరోజు మీరు శివుణ్ణి ఆరాధించడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.